Hi friends, welcome to BERYL YouTube channel. తమ్నైల్లో చూపించినట్లు palastine యొక్క మంచి రోజులు ఈ టాపిక్ మీద కొద్దిసేపు మాట్లాడినట్లయితే, పాలస్తీనాపై Israel దళాలు అడ్డు అదుపు లేకుండా దాడులు కొనసాగిస్తున్న తరుణంలో పాలస్తీనాకు శాశ్వత సభ్యత్వం కల్పించాలని ఐక్యరాజ్య సమితి తీర్మానం చేయడం, పలు దేశాలు పాలస్తీనాకు దౌత్యపరమైన హోదా ఇచ్చేందుకు అంగీకరించడం ముఖ్యమైన పరిణామాలు. దీనికి తోడు నార్వే సహా 3 దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించాలని నిర్ణయించడాన్ని బట్టి చూస్తే పాలస్తీనాకి నిజంగానే మంచి రోజులు వచ్చాయి అని మనం భావించవచ్చు. Israel పై పాలస్తీనాకు చెందిన హమాస్ దళాలు జరిపిన దాడికి ప్రతీకారంగా Israel అందుకు ఎన్నో రెట్లు దెబ్బతీసేందుకు గాజా ప్రాంతంపై దాడులు కొనసాగిస్తుంది. నిత్యం మనం దాన్ని వార్తల్లో చూస్తూనే ఉన్నాం. హమాస్ దళాల దాడులను భారత్ కూడా ఖండించింది. అందుకు ప్రతీకారంగా Israel దళాలు చేస్తున్న దాడుల్ని కూడా ఖండిస్తుంది. కానీ పాశ్చాత్య మీడియా అంటే ఫారెన్ మీడియా హమాస్ దాడుల్ని భూతద్దంలో చూపిస్తుంది. పాలస్తీనాలో ఇప్పటికీ కొనసాగుతున్న దాడుల్లో దాదాపుగా 16,000 మందికి పైగా పాలస్తీనులు మరణించారు. palastine ప్రజలకు వివిధ దేశాల నుండి వస్తున్న ఆహారపు ట్రక్కులను, వైద్య సదుపాయాలను Israel దళాలు అడ్డుకుంటున్నాయి. Israel జరుపుతున్న మారణహోమాన్ని అడ్డుకునే శక్తి అమెరికాకు ఉంది. అయినప్పటికీ అమెరికా అండ చూసుకునే Israel చెలరేగిపోతుంది కాబట్టి అమెరికా దాన్ని ఆపలేకపోతుంది. ఈ తరుణంలో పాలస్తీనాకు శాశ్వత సభ్య దేశాల మద్దతు కల్పించడం చాలా కీలకమైన పరిమాణంగా మనము భావించవచ్చు. ఐక్యరాజ్య సమితిలో 143 దేశాలు మద్దతు పాలస్తీనాకి సపోర్టుగా నిలిచాయి. మన దేశం కూడా మొదటి నుండి పాలస్తీనాకు ఎంతో మద్దతుగా ఉంది. ఎంతో కాలంగా పాలస్తీనాకు సంఘీభావంగా నిలుస్తుంది. ఈ తీర్మానంపై జరిగిన ఓటింగ్లో మొత్తం 25 దేశాలు అసలు పాల్గొనలేదు. ఈ తీర్మానం అత్యధిక మెజారిటీతో నెగ్గడం వలన Israel కి అస్సలు ఇష్టంగా లేదు. స్వతంత్ర పాలస్తీనాను గుర్తిస్తున్నామని నార్వే, ఐర్లాండ్, స్పెయిన్లు ప్రకటించడం పట్ల అన్ని దేశాలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. మరి ముఖ్యంగా palastine. తూర్పు జెరూసలేం, వెస్ట్ బ్యాంక్, గాజా స్ట్రిప్లను కలిపి స్వతంత్ర పాలస్తీనంగా గుర్తించాలని ఈ 3 దేశాలు నార్వే, ఐర్లాండ్, స్పెయిన్ నిర్ణయించాయి. ఈ నెల అనగా మే 27వ తేదీన ఈ 3 దేశాలు అధికారికంగా ఈ నిర్ణయాన్ని ప్రకటించాయి. మధ్య ప్రాచ్యాతంలో శాంతి కోసమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని ఐర్లాండ్ ప్రధాని సైమన్ హ్యారిస్ వ్యాఖ్యానించారు. మధ్య ప్రాంతంలో అల్లకల్లోలం సృష్టించడానికి Israel కొనసాగిస్తున్న ప్రయత్నాలను అమెరికా అడ్డుకోలేకపోవడాన్ని అన్ని దేశాలు ఖండించాయి. 1967లో జరిగిన మధ్య ప్రాచ్యాత యుద్ధంలో ఈ 3 ప్రాంతాలను Israel ఆక్రమించుకుంది.
గాజాపై ఇటీవల Israel జరిపిన దాడులు మానవత్వానికే మచ్చ తెచ్చాయి. మరి ముఖ్యంగా చికిత్స పొందుతున్న రోగుల పట్ల కనికరం కూడా లేకుండా ఆసుపత్రిపై కూడా Israel దళాలు బాంబు దాడులను చేశాయి. అదేవిధంగా ఆ హాస్పిటల్లో హమాస్ యొక్క వెపన్స్, బాంబులు, వాళ్ళ షెల్టర్స్ని కూడా వీడియోని రిలీజ్ చేశారు. గాజా ప్రజల పట్ల ప్రపంచ దేశాలన్నీ సానుభూతి వ్యక్తం చేస్తుంటే Israel మాత్రం దాష్టీకంగా వ్యవహరిస్తుంది.
Incoming voice call from EE Rajendar.
1948 నుంచి ఈ సమస్య నలుగుతూనే ఉంది. Israel ని దేశంగా గుర్తించడమే కాకుండా దానికి ఆయుధ పరంగా, ఆర్థిక పరంగా అమెరికా సహాయాన్ని అందిస్తుంది. పాలస్తీనా పైనే కాకుండా Israel దళాలు సిరియా, ఇరాన్లోను కూడా కొన్ని ప్రాంతాల్లో దాడులు జరిపాయి. నార్వే, స్పెయిన్, ఐర్లాండ్లపై Israel తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ మూడు దేశాల నుండి తన దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించింది. హమాస్ దళాలు హంతకులు, రేపిస్టులతో కూడి ఉన్నాయని, అటువంటి వారికి గుర్తింపు ఇవ్వడం అంటే ఇక సభ్యత సంస్కారాలను ఇంకెక్కడ ఉంటాయని Israel ప్రశ్నిస్తుంది. ఇందుకు బదులుగా Israel పై పాలస్తీనా తీవ్ర విమర్శలు చేసింది. పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని ప్రభుత్వంగా అవతరించడమే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారమని ప్రపంచ దేశాల శాంతి ప్రేమికులు పేర్కొంటున్నారు. పాలస్తీనా సమస్య పరిష్కారానికి పాలస్తీనా విమోచన నాయకుడు యాసర్ అరాఫత్ ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఆయనపై Israel ఎన్నోసార్లు హత్యాయత్నాన్ని జరిపించింది. అరాఫత్ కృషి కారణంగా ప్రపంచ దేశాల్లో పాలస్తీనా అంటే ఏమిటో, దాని సమస్యలు ఏమిటో తెలిసొచ్చాయి. ఈ విషయంలో అరబ్ దేశాలు పాలస్తీనాకు అండగా నిలిచినప్పటికీ ఈ దేశాల్లో అమెరికా మిత్రదేశాలుగా ఉన్న సౌదీ అరేబియా వంటివి ద్వంద్వ ప్రమాణాలను పాటిస్తూ వచ్చాయి. పాలస్తీనా ప్రజలు దశాబ్దాలుగా Israel దాడులతో అభివృద్ధికి నోచుకోవడం లేదు. పాలస్తీనా ఆసుపత్రులు, ఇతరుల మౌలిక సదుపాయాలు పెరగకపోవడానికి కారణం అక్కడ ఏర్పడిన అశాంతే. అక్కడ ప్రజలు నైపుణ్యాన్ని, సత్తా కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ దాడుల వల్ల వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. నిజంగా ఈ మ్యాటర్ని బట్టి మీరు పాలస్తీనాకి మంచి రోజులు వచ్చాయా అని భావిస్తూ ఉన్నారా? ఒకవేళ అలా భావిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.